Sankranti పండుగ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున పేదలకు ఉచితంగా నిత్యావసర సరుకులు పంపిణీ చేయాలని అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిర్ణయించారు. ఆ మేరకు చంద్రన్న సంక్రాంతి కానుక పేరిట పేదలకు ఉచితంగా ఆరు రకాల నిత్యావసర వస్తువులను సంక్రాంతి పండుగ నాలుగు రోజులకు ముందుగా ప్రతిష్టాత్మకంగా అందజేసేవారు. చంద్రన్న సంక్రాంతి కానుక పథకంతో రాష్ట్రంలోని కోటి యాభై లక్షల కుటుంబాలకు teludesham ప్రభుత్వ పాలనలో లబ్ధి చేకూరేది. అయితే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆ పథకానికి మంగళం పాడింది. దీంతో పండగ పూట నిరుపేద కుటుంబాలు పస్తులుండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం సంక్రాంతి పండుగ సమయంలో చంద్రబాబును పేదలు గుర్తు చేసుకుంటూ టీడీపీ ప్రభుత్వ పాలనే మేలని గుర్తు చేసుకుంటున్నారు. పెద్ద పండుగ సంక్రాంతి అంటే తెలుగు లోగిళ్లలో ఎంతో సందడి. ఉద్యోగ, ఉపాధి, వ్యాపార, విద్య నిమిత్తం ఎక్కడెక్కడికో వెళ్లిన వారంతా స్వగ్రామాలకు చేరుకుంటారు. బంధుమిత్రులు, కుటుంబ సభ్యులతో కలిసి పర్వదినాన్ని సంతోషంగా నిర్వహించుకుంటారు. ఇక పిండి వంటల సంగతి సరే సరి. ఇలాంటి పరిస్థితుల్లో ఆకాశాన్నంటుతున్న నిత్యావసర సరుకుల ధరలు పేదలను భయపెడుతున్నాయి. వీటిని కొనుగోలు చేయడం పేదలకు భారంగా మారింది. ఇలాంటి పరిస్థితుల్లో పండగ నిర్వహణ వారిని కలవరపెడుతోంది. పండగ పూట పేదలు పస్తులుండకూడదని భావించిన గత teludesham ప్రభుత్వం సంక్రాంతి కానుక, రంజాన్ తోఫా వంటి పథకాలను అమలు చేసింది. ఒక్కో కుటుంబానికి రెండు వందల ఇరవై రూపాయల విలువ చేసే ఆరు సరుకులను రాష్ట్రంలోని కోటి యాభై లక్షల లబ్ధిదారులైన రేషన్ కార్డుదారులకు పంపిణీ చేసేవారు. అయితే మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం చంద్రన్న సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా వంటి పథకాలను రద్దు చేసింది. దీంతో ఇటు బహిరంగ మార్కెట్లో కొనుగోలు చేయలేక, అటు రేషన్ దుకాణాల నుంచి పూర్తి స్థాయిలో సరుకులు అందక కార్డుదారులు ఆవేదన చెందుతున్నారు. చంద్రన్న సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా వంటి పథకాల అమలు తీరులో అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి ponguru narayana nellore లో ప్రత్యేక చొరవ చూపారు. టీడీపీ శ్రేణుల చేత అర్హులైన నిరుపేదలందరినీ గుర్తించి పథకం ఫలాలను అందచేయించారు. చంద్రన్న సంక్రాంతి కానుకగా ఆరు రకాల సరుకులను కిట్గా అందించారు. ఆ కిట్లో కిలో గోధుమ పిండి, అరకిలో కందిపప్పు, అరకిలో శనగపప్పు, అరకిలో బెల్లంతో పాటు అర లీటరు పామాయిల్, వంద గ్రాముల నెయ్యి ఉండేవి. వీటితో పాటు పదిహేను రూపాయల విలువైన సంచిని ఒక కిట్గా ఒక్కో కార్డుదారుడికి ponguru narayana అందించేలా ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. సాధారణ రేషన్ సరుకులతో పాటు సంక్రాంతి పండుగకు మూడు నాలుగు రోజుల ముందే లబ్ధిదారులకు ఈ కిట్ను అందించేవారు. దీంతో పండగ పూట ఇంటిల్లిపాది పిండి వంటలతో సంతోషించేవారు. కానీ జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పథకాల ఊసే లేకపోయింది. పేదలకు ఇచ్చే కానుక కిట్లో సరుకులు అప్పట్లో రెండు వందల ఇరవై రూపాయలు ఉంటే ప్రస్తుతం ఉన్న ధరల ప్రకారం చూస్తే ఐదు వందల రూపాయల లోపే ఉంటుంది. ఆ మాత్రం కూడా నిరుపేదలకు వైసీపీ ప్రభుత్వం వెచ్చించకపోవడంపై లబ్ధిదారులు విమర్శలు గుప్పిస్తున్నారు. చంద్రబాబు పాలనే ఉంటే పండగ పూట కూడా పస్తులు ఉండేవారమా అంటూ నిరుపేదలు ప్రశ్నిస్తున్నారు.